ఓం నమో వెంకటేశాయ. ఎట్టకేలకు శ్రీవారి మెట్లు కంప్లీట్ చేసుకున్నామండి మా ఫ్యామిలీ అందరూ. అసలు నేను ఎక్కగలనో లేదో అని చాలా రకాల ఆలోచనలు అయితే నాకు వచ్చినాయి. సగం దూరం వెళ్ళిన తర్వాత ఎక్కలేకపోతే నా పరిస్థితి ఏంటా, నవ్వుకుంటారేమో అందరని చెప్పి నేను అనుకున్నాను. ఏమైతే ఏమైందని చెప్పి మేము బయలుదేరాము. ఫైనల్గా చేరుకున్నామండి మా గమ్యానికి. మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ బుడ్డి బుడ్డి పిల్లల్ని నడిపించుకుంటూ వాళ్ళ చేత గోవిందా గోవిందా అనిపించుకుంటూ ముందుకు వెళ్తుంటే నాకు భలే సంతోషంగా భలే ముచ్చటగాను అనిపించింది. వాళ్ళ వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటున్నారు చాలామంది, పెద్దవాళ్ళు కూడా నడుస్తున్నారండి. ఇలా మా అందరికీ శక్తినిచ్చింది ఆ శ్రీనివాసుడే కదా, అలా అనిపించింది నాకైతే. నేను ఇలా చేరుకున్న తర్వాత చిన్నపిల్లలా గంతులేసే తెలుసా, నేను వచ్చేసాను అని చెప్పి మా వారు అన్నారు, ఇంకా చాలే ఆపని చెప్పి అన్నారనమాట. నాకు భలే సంతోషం అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదేనండి, పైకి వచ్చిన తర్వాత ఇక్కడ హారతులు ఇచ్చి బొట్టు పెట్టుకొని ఇంకా మనం దర్శనానికి వెళ్ళిపోవడం.